నటి పూర్ణ హీరోయిన్ గా నటించి మెప్పించింది. ఢీకి జడ్జిగాను మెరిసి ఆకట్టుకుంది. ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్ కి పరిమితమైన పూర్ణ ఫస్ట్ లవ్ స్టోరీ బయటికి వచ్చింది. పూర్ణ ఇప్పుడు సినిమాలకి దూరంగా ఉంది. ఆమె పెళ్లి చేసుకుని తల్లి కూడా అయ్యింది. ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ కే పరిమితమైంది. మొన్నటి వరకు డాన్స్ జడ్జిగా చేసింది. ఇప్పుడు దానిని కూడా వదిలేసింది. ఇటీవలే ఆమె భీమా, గుంటూరు కారం చిత్రాల్లో మెరిసింది. ప్రస్తుతం అయితే ఆమె చేతిలో సినిమాలు లేవు. తాజాగా పూర్ణకి చెందిన ఓ విషయం trending లోకి వచ్చింది. ఆమె తన ఫస్ట్ లవ్ స్టోరీని బయటపెట్టింది. అందరి జీవితంలోనూ లవ్ స్టోరీలుంటాయి. ఫస్ట్ క్రష్ ఖచ్చితంగా ఉంటుంది. అలా తన జీవితంలోనూ ఉందని చెప్పింది పూర్ణ. స్కూల్ డేస్ లోనే ఆ ప్రేమ కథ జరిగిందని చెప్పింది పూర్ణ. సినిమా స్థాయిలో ఉందని వెల్లడించిందామె. ఈ సందర్భంగా తన లవ్ స్టోరీని చెప్పుకొచ్చింది. ఏడాది పాటు చూపులతోనే ప్రేమించుకున్నామని చెప్పుకొచ్చింది. స్కూల్ డేస్ లోనే తన ప్రేమ స్టార్ట్ అయిందని చెప్పింది పూర్ణ. తాను గర్ల్స్ స్కూల్లో చదువుకుందట. అందులో అబ్బాయిలు ఉండేవారు కాదు కానీ తన స్కూల్ కి కిలోమీటర్ పరిధిలోపు అబ్బాయిల స్కూలు ఉండేదట. తన స్కూల్ బస్ బాయ్స్ స్కూల్ దగ్గర నుండే వెళ్లేదట. కొందరు చిన్న పిల్లలని దించడానికి ఆ స్కూల్ దగ్గర బస్సు ఆగేదట. అలా ఓ రోజు ఓ కుర్రాడు స్కూల్ వద్ద నిల్చొని తనని చూస్తున్నాడట. సడన్ గా మా ఇద్దరి చూపులు కలిశాయని చెప్పింది పూర్ణ. ఆ తర్వాతి రోజు నుంచి ప్రతిరోజు అతను అదే ప్లేస్ లో ఉండి తనని చూసేవాడట. సుమారు ఏడాది పాటు అలానే జరిగింది. తమ బస్సు వెళ్లడం, అతను అక్కడే నిలబడి చూడడం జరిగిందట. ఏడాది పాటు కళ్ళతోనే ప్రేమించుకున్నామని చెప్పింది పూర్ణ. ఇక వాలంటైన్స్ డే రోజు ఏకంగా తనకు చాక్లెట్, రోజా పువ్వుని కూడా పంపించాడట. కానీ తమ ప్రేమ అలా చూసుకోవడంలో ఆగిపోయిందని చెప్పింది పూర్ణ. ఎంతో ప్యూర్ గా, క్యూట్ గా సాగిన ఈ లవ్ స్టోరీ ఇప్పుడు vairal అవుతుంది. కేరళకి చెందిన పూర్ణ మలయాళ చిత్రంతో నటిగా కెరియర్ ని ప్రారంభించింది. ఆమె చిన్ననాటి నుంచే క్లాసికల్ డాన్సర్. అదే ఆమెని సినిమాల వైపు నడిపించింది. రెండు వేల నాలుగులో మంజు పోలేరు పెంకుట్టి చిత్రంతో హీరోయిన్ గా పరిచయమైంది. ప్రారంభంలో కీలక పాత్రలో నటించి ఆ తర్వాత హీరోయిన్ గా టర్న్ తీసుకుంది. రెండు వేల ఏడులో శ్రీ మహాలక్ష్మి సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. ఇందులో శ్రీహరి సరసన నటించింది. కొంత గ్యాప్ తర్వాత రెండు వేల పదకొండులో సీమ టపాకాయ్ చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత రవిబాబు అవును సినిమాలో హీరోయిన్ గా ఆఫర్ అందుకుంది. ఈ హర్రర్ మూవీ పెద్దగా హిట్ కాకపోవడంతో పూర్ణ లైఫ్ ని టర్న్ తీసుకుంది. ఓ వైపు మలయాళం, తమిళ, కన్నడ చిత్రాలు చేస్తూనే తెలుగులోనూ మెరిసింది. ప్రారంభంలో హీరోయిన్ గా చేసి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా టర్న్ తీసుకుంది. ఇటీవల గుంటూరు కారం సినిమాలో కుర్చీ డాన్స్ లో మెరిసిన విషయం తెలిసిందే. నటి పూర్ణ హీరోయిన్ గా నటించి మెప్పించింది. ఢీకి జడ్జిగాను మెరిసి ఆకట్టుకుంది. ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్ కి పరిమితమైన పూర్ణ ఫస్ట్ లవ్ స్టోరీ బయటికి వచ్చింది. పూర్ణ ఇప్పుడు సినిమాలకి దూరంగా ఉంది. ఆమె పెళ్లి చేసుకుని తల్లి కూడా అయ్యింది. ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ కే పరిమితమైంది.
మొన్నటి వరకు డాన్స్ షో జడ్జిగా చేసింది. ఇప్పుడు దానిని కూడా వదిలేసింది. ఇటీవలే ఆమె భీమా, గుంటూరు కారం చిత్రాల్లో మెరిసింది. ప్రస్తుతమైతే ఆమె చేతిలో సినిమాలు లేవు. తాజాగా పూర్ణకి చెందిన ఓ విషయం trending లోకి వచ్చింది. ఆమె తన ఫస్ట్ లవ్ స్టోరీని బయటపెట్టింది. అందరి జీవితంలోనూ లవ్ స్టోరీలుంటాయి. ఫస్ట్ క్రష్ ఖచ్చితంగా ఉంటుంది. అలా తన జీవితంలోనూ ఉందని చెప్పింది పూర్ణ. స్కూల్ డేస్ లోనే ఆ ప్రేమ కథ జరిగిందని చెప్పింది పూర్ణ. సినిమా స్థాయిలో ఉందని వెల్లడించిందామె. ఈ సందర్భంగా తన లవ్ స్టోరీని చెప్పుకొచ్చింది. ఏడాది పాటు చూపులతోనే ప్రేమించుకున్నామని చెప్పుకొచ్చింది. స్కూల్ డేస్ లోనే తన ప్రేమ స్టార్ట్ అయిందని చెప్పింది పూర్ణ. తాను గర్ల్స్ స్కూల్లో చదువుకుందట. అందులో అబ్బాయిలు ఉండేవారు కాదు కానీ తన స్కూల్ కి కిలోమీటర్ పరిధిలోపు అబ్బాయిల స్కూలు ఉండేదట. తన స్కూల్ బస్ బాయ్స్ స్కూల్ దగ్గర నుండే వెళ్లేదట. కొందరు చిన్న పిల్లలని దించడానికి ఆ స్కూల్ దగ్గర బస్సు ఆగేదట. అలా ఓ రోజు ఓ కుర్రాడు స్కూల్ వద్ద నిల్చొని తనని చూస్తున్నాడట. సడన్ గా మా ఇద్దరి చూపులు కలిశాయని చెప్పింది పూర్ణ. ఆ తర్వాతి రోజు నుంచి ప్రతిరోజు అతను అదే ప్లేస్ లో ఉండి తనని చూసేవాడట. సుమారు ఏడాది పాటు అలానే జరిగింది. తమ బస్సు వెళ్లడం, అతను అక్కడే నిలబడి చూడడం జరిగిందట. ఏడాది పాటు కళ్ళతోనే ప్రేమించుకున్నామని చెప్పింది పూర్ణ. ఇక వాలంటైన్స్ డే రోజు ఏకంగా తనకు చాక్లెట్, రోజా పువ్వుని కూడా పంపించాడట. కానీ తమ ప్రేమ అలా చూసుకోవడంలో ఆగిపోయిందని చెప్పింది పూర్ణ. ఎంతో ప్యూర్ గా, క్యూట్ గా సాగిన ఈ లవ్ స్టోరీ ఇప్పుడు vairal అవుతుంది. కేరళకి చెందిన పూర్ణ మలయాళ చిత్రంతో నటిగా కెరియర్ ని ప్రారంభించింది. ఆమె చిన్ననాటి నుంచే క్లాసికల్ డాన్సర్. అదే ఆమెని సినిమాల వైపు నడిపించింది. రెండు వేల నాలుగులో మంజు పోలేరు పెంకుట్టి చిత్రంతో హీరోయిన్ గా పరిచయమైంది. ప్రారంభంలో కీలక పాత్రలో నటించి ఆ తర్వాత హీరోయిన్ గా టర్న్ తీసుకుంది. రెండు వేల ఏడులో శ్రీ మహాలక్ష్మి సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. ఇందులో శ్రీహరి సరసన నటించింది. కొంత గ్యాప్ తర్వాత రెండు వేల పదకొండులో సీమ టపాకాయ్ చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత రవిబాబు అవును సినిమాలో హీరోయిన్ గా ఆఫర్ అందుకుంది. ఈ హర్రర్ మూవీ పెద్దగా హిట్ కాకపోవడంతో పూర్ణ లైఫ్ ని టర్న్ తీసుకుంది. ఓ వైపు మలయాళం, తమిళ, కన్నడ చిత్రాలు చేస్తూనే తెలుగులోనూ మెరిసింది. ప్రారంభంలో హీరోయిన్ గా చేసి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా టర్న్ తీసుకుంది. ఇటీవల గుంటూరు కారం సినిమాలో కుర్చీ డాన్స్ లో మెరిసిన విషయం తెలిసిందే.